ఓం నమః శివాయ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతవరకు నా వీడియోస్ బాగా ఆదరిస్తున్నారు అందరూ, దానికి చాలా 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 కృతజ్ఞతలు అందరికీ. స్టిచ్చింగ్ వీడియో చేసి పెట్టండి అక్క అని పెట్టారు. సరే, ఈ వీడియో కొంతమంది కన్నా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అనమాట. నార్మల్ బ్లౌజ్ అంటే పెద్దవాళ్ళకి స్ట్రైట్ కట్ ఉంటుంది, వాళ్ళకి క్రాస్ కటింగ్ కాకుండా నార్మల్ కటింగ్ చూపిస్తాను ఫస్ట్. ఇది ఎంతమందికి అర్థమైందో నాకు తెలిస్తే తర్వాత వీడియో మళ్ళీ, అంటే నా టీచింగు కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు కదా, అలా ఎంతమందికి అర్థమవుతుందో కామెంట్ పెట్టండి. ఎందుకంటే వీడియో చేసి పెట్టడం కాదు, అది కొంతమంది కన్నా రీచ్ అయితే మనకి కూడా చాలా ఎనర్జీ వస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఇంతమందికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి. అందుకని ఇదైతే ఈరోజు కటింగ్ ఎలా చేస్తానో చూపిస్తాను. అంటే అందరూ ఒకేలాగా కట్ చేయరు, ఒక్కొక్క టైలరు ఒక్కొక్కలాగా కట్ చేస్తారు. నేను ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. అది మీకు ఎంతవరకు అర్థమైందో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాము. ఇది ఫోల్డింగ్ వచ్చేసి మన సైడు ఉంచుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది అర్థమవుతుందో కాదో ఒకసారి మళ్ళీ చూసుకోండి, రీప్లే చేసి చూసుకోండి. ఈ ఫోల్డింగ్ అయితే ఈ సైడ్ పెట్టుకోవాలి. దీన్ని ఇలా తీసి హ్యాండ్స్కి అయితే నేను ఇలా పెడతాను అనమాట. అంటే ఇట్లా మొత్తం ఇలా సన్నగా ఉంటే ఇలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే సన్నగా ఉండే వాళ్ళకైతే ఇది సరిపోతుంది. కొంచెం లావు ఉంటే నాలుగు ప్యాచెస్ వేయకోకుండా మనము రెండు ప్యాచెస్ వేసేలాగానే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే అప్పుడు రెండు ప్యాచెస్సే వస్తాయన్నమాట. అప్పుడు మనకు కుట్టేదానికి ఈజీగా ఉంటుంది, వాళ్ళకు వేసుకునే వాళ్ళకు కూడా ఒక సైడే ప్యాచ్ అనేది వస్తుంది, అప్పుడు బాగుంటుంది. హ్యాండ్స్ అయితే ఇలా తీసుకొని ఇలా కొలత పెట్టుకోవాలి. 9.5 ఉంది. 9.5 ఉంటే మనము ఒక హాఫ్ ముక్కాలు ఇంచు ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ఫోల్డింగ్ మామూలు జాకెట్ కదా, 2 వైట్ జాకెట్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి ముక్కాలు ఇంచి అంటే 10 తీసుకోవాలి.
మనకు ఒకవేళ ఆల్తి బ్లౌజ్ ఉంటే మనకి ఇచ్చినారంటే దాన్ని ఇట్లా పెట్టి చూసుకోండి. ఇలా పెట్టి చూసుకుంటే మనకి మనం తీసుకున్న క్లాత్ వెడల్పు సరిపోతుందే లేదంటే ఎక్కువ అవుతుందే. ఇదైతే సరిపోతుంది. ఈడ కొంచెం ప్యాచ్ వస్తుంది, ఈడ కొంచెం ప్యాచ్ వస్తుంది. ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు మనము ఈ లెంత్ కూడా చూసుకోవాలి ఒకసారి. చూసుకుంటే ఎంత, 8.25 ఉంది, 8.25 ఉంది. కాకపోతే మనము ఈడ సంఖలో ఎప్పుడైనా 3 తీసుకోవాలి. 3 తీసుకొని ఒక గీత గీసుకోవాలన్నమాట మనం. ఇలా ఒక గీత గీసుకొని ఇప్పుడు దీన్ని పెట్టుకోవాలి మనం. ఆల్తి బ్లౌజ్ ఉంటే ఇలా చేయాలి, లేదు మనం కొలతలతో చేసేటప్పుడు ఇంకొకలాగా చూపిస్తాను నేను. కొలతలు పెట్టి ఎలా చేస్తారనేది ఇంకొక వీడియో చేస్తాను. ఇదైతే ఆల్తి బ్లౌజు ఉంటే అయినా వాళ్ళు ఇచ్చింటారు కదా మనకి, ఇది బాగుంది వాళ్ళు పర్ఫెక్ట్ ఇట్లే కుట్టు అంటే మనం ఇలా పెట్టుకొని ఇలా చూసుకోవాలి ఓసారి. చూడండి ఇలా కిందకి వచ్చింది అంటే ఈ మూడుకే వచ్చేసింది అనమాట. ఇది కుట్లలేకి వదిలేసినారు కదా, ఈ మూడు కరెక్ట్గా సరిపోయింది. ఈడ కూడా ఒక గీత గీసుకోవాలి మనం. ఇలా చేసుకొని ఇలా ఒక అలా గీసుకుంటాను నేనైతే అయినా. ఇంకా తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి, ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ఈ బ్లౌజ్ పెట్టి చూసుకోవాలంటే ఇలానే పెట్టి చూసుకోవాలి. నడుమెద్దకు బాగా ఇలా పెట్టుకొని నీట్గా పెట్టుకోవాలి. బ్లౌజ్ అయితే నీట్గా పరుచుకోవాలి, లేదంటే అయినా మనకి మళ్ళీ తేడా వచ్చేస్తుంది. ఇలా నీట్గా పరుచుకొని ఒక చెయ్యి ఇట్లా దీని మీద పెట్టేస్తే అది కదలకుండా ఉంటుంది. మనం నీట్గా ఈడ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఏ బ్లౌజ్కైనా కూడా 3/4 ఇంచి 1 ఇంచి, చిన్న సన్నగా ఉండే వాళ్ళకైతే 1 ఇంచి ఉంటుంది ఇట్లా సంకలో క్రాస్ తీసేది. ఈ పెద్ద ఆమెకైతే అయినా 3/4 ఇంచి ఉంది.
మనము ఎంత నేర్చుకున్నా ప్రాక్టీస్ లేనిది అసలు ఏమీ చేయలేమండి. ఎంత ప్రాక్టీస్ ఉంటే రోజుకొక్క బ్లౌజ్ అయినా సరే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం రోజుకొక్క బ్లౌజ్ అయినా కుట్టండి, అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. ఒక నెల రోజుల్లో మీకు బ్లౌజ్ కుట్టడం అంటే ఈజీ అయిపోతుంది. దీన్ని ఇలా కట్ చేసుకున్నాము. ఓకేనా? ఇది ఈడ ఒక ఖర్చు పెట్టుకోండి. ఒక ఖర్చు పెట్టుకుంటే ఈడొక్కటి ఒక ప్యాచ్, రెండు ప్యాచ్లు వస్తాయి. ఈ రెండు దానిలకి రెండు ప్యాచ్లు వస్తాయి. ఇది వచ్చేసి అఖండం ఉంటుంది. అప్పుడు మనకు తొందరగా అయిపోతుంది, వాళ్ళకు కూడా ఒక సైడే వస్తుంది ప్యాచ్ అనమాట. ఇదైతే బ్లౌజు నేను ఇలా కొలుసుకుంటాను. ఈడ ఒక హాఫ్ కంటే ఒక వన్ గీత తక్కువ తీసుకుంటాను కుట్లల్లోకి. ఈడ కింద కరెక్ట్గా చూసుకుంటాను. 14.5, 14.5 ఉంది. మనం రెండు సైడ్లు కొలుసుకోవాలి ఎప్పుడైనా సరే. ఒక సైడు తక్కువ ఉంది కదా అని అట్లే పెట్టకూడదు. ఈడ చూడండి 14.5 కరెక్ట్గా ఉంది. ఈడ కూడా 14.5 అంటే మనము ఒక పావించి ఎక్కువ పెట్టుకోవాలి, అంటే 14 ముక్కాలు పెట్టుకోవాలి. 14 ముక్కాలు పెట్టుకొని మనము మేము నేర్చుకునేటప్పుడు కూడా అసలు మాకు టీచ్ చేసే మా గురువు ఉంటారు కదా, ఆమె టీచ్ చేసేది మాకు బాగా అర్థమయ్యేది. కానీ మేము నేర్చుకునే మా స్టూడెంట్స్లో కొంతమందికి ఆమె చెప్పేది అర్థం కాదనమాట. మమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకునేవాళ్ళు. అప్పుడు ఏం చేసేది మా టీచర్ అనే అంటారు కదా, ఆమె ఏం చేసేది మమ్మల్ని టీచ్ చేయమనేది, వాళ్ళకి మాకు అర్థమైనట్టు వాళ్ళకు చెప్పమనేది. అప్పుడు వాళ్ళకు కూడా అర్థమయ్యేది అనమాట. ఆమె చెప్పేది మాకు అర్థమయ్యేది, మేము చెప్పేది వాళ్ళకు అర్థమయ్యేది. అట్లా చేసి మనకు టీచ్ చేయడం వల్ల మనకు కూడా చాలా బెనిఫిట్స్, మనకు కూడా అసలు అది ఇంకా నిలబడిపోతుంది అన్నమాట మనసులో. ఎలా కుట్టాలి, ఎలా కట్ చేయాలి అనేది వాళ్ళకి టీచ్ చేయడం వల్ల మనకు ఇంకా బాగా అర్థమవుతుంది, ఇంకా బాగా గుర్తుంటుంది. ఇది వచ్చేసి మెజర్మెంట్ ఇలా తీసుకోవాలి. బ్లౌజ్ ఇస్తే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఫుల్ మెజర్మెంట్ కుట్లలో కూడా సరే 23 ఉంది. 23 పెట్టుకోవాలి మనము. 23 అంటే 11.5, 11.5 మనం ఇలా గీసుకోవాలి.
గీసుకొని చక్కగా లైన్లు మీరు స్కేల్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఈ టేప్ ఉంటుంది కదా, టేప్తోనే నేను గీసేదాన్ని. మీకు చూపిద్దాం కదా, మీకు కూడా ఈజీగా ఉంటుంది, ఒక ఐడియా వస్తుంది అని చెప్పి దీంతో గీస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా పట్టుకోవాలి. రెండు కుట్లల్లో ఉంటాయి కదా, కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్ల దగ్గర ఇలా పట్టుకొని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని దీనికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఈడ కూడా అంతే, ఒక మార్క్ పెట్టుకొని అప్పుడు దీన్ని ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఈడ ఎందుకు ఇది నెక్ కోసము. కింద కుట్లల్లే కొంచెం వదలాలి, కింది సైడు పై సైడు కరెక్ట్గా పెట్టుకొని కుట్లల్లోకి కూడా పైకి కొంచెం పెట్టుకోవాలి. కింద కుట్లల్లోకి వదలాలి పావించి, పైన కుట్లల్లోకి పావించి వదలాలి. ఇక్కడ కూడా అంతే. మనము కాజాలు ఉంటాయి కదా, ఆ సైడు ఇక్కడ తీసుకోవాలి. తీసుకొని కింద కుట్లల్లోకి కొంచెం వదలాలి ఇట్లా. పై సైడు ఆల్రెడీ పైకే ఉంటుంది కాబట్టి ఇలా తీసుకొని ఈడ మార్క్ చేసుకోవాలి. ఇది ఓన్లీ నేను చెప్పేది బ్లౌజు మనకు మెజర్మెంట్కు బ్లౌజ్ ఇచ్చినప్పుడు మాత్రమే. దాన్ని ఇప్పుడు ఏం చేయాలి, మనం సంక గీసుకోవాలి అంటే వీళ్ళది బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ మెజర్మెంట్ బ్లౌజ్ మనము ఇలా గీత గీసుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టుకోవాలి నీట్గా. ఎంత నీట్గా పెట్టుకుంటే మనకు అంత నీట్గా కటింగ్ అనేది వస్తుంది. నీట్గా ఇలా పెట్టుకొని, నేను ఎప్పుడు కింద కూర్చొని కట్ చేసేదాన్ని, మీకు సరిగా కింద కూర్చుంటే సరిగా కనిపిస్తుందో కనిపించదో అన్నట్టు ఇలా పైన పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా ఈడ కూడా పైన కూడా మనం గీత గీసినాం. ఇక్కడ ఈడ కుట్లల్లోకి ఉంది చూడండి, కరెక్ట్గా ఇలా గీత గీసుకోవాలి. ఎంతవరకు ఉంది వీళ్ళది షోల్డర్ అని చెప్పేసి ఇలా గీత గీసుకోవాలి. అప్పుడు చూడండి ఎంత వచ్చింటుంది, 5, 5.5 వచ్చింటుంది. ఈమెకు 6 వచ్చింది వీళ్ళకు, ఎందుకంటే 6 6 పావు, 6.25 వచ్చింది. ఎందుకంటే వీళ్ళకు నెక్ చాలా చిన్నది కదా, అందుకు కొంచెం షోల్డర్ అనేది ఎడల్పే ఉంటుంది. ఎందుకంటే మనకైతే 5, 5.5 అయితే సరిపోతుంది, ఎందుకు నెక్ కిందికి వస్తుంది కాబట్టి. అప్పుడు ఇట్లా వెడల్పు అవుతుంది అనమాట బ్లౌజ్. ఇది నెక్ పైన ఉన్నందుకు, పైకి ఉన్నందుకు ఈ షోల్డర్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. ఈ ఏమకైతే 6.25 ఉంది. ఇప్పుడు 6.25 ఉన్నప్పుడు దీన్ని ఇలాగే ఫోల్డింగ్లోనే ఇలాగే పెట్టుకొని సంక అనేది ఒకసారి మనం చూసుకోవాలి. నేనైతే ఇలానే చేస్తాను, వాళ్ళ బ్లౌజ్ ఇస్తే ఇలానే కొలత పెట్టుకుంటాను. ఎందుకంటే వాళ్ళ బ్లౌజ్ మనకు కొలత ఇచ్చినప్పుడు వాళ్ళ బ్లౌజ్ పెట్టి మనము మెజర్ తీసుకోవచ్చు. అదే మనకు మెజర్మెంట్స్తో, బాడీ మెజర్మెంట్స్తో కుట్టమన్నప్పుడు ఇలా ఉండదు, అది వేరే లాగా కట్ చేసుకోవచ్చు మనము. అది కూడా ఇది మంచి వీడియో మంచిగా పోతే అది కూడా చేద్దాము. ఇట్లా అనమాట, ఇట్లా గీసుకోవాలి. ఈ నెక్ కూడా మనము, ఈ నెక్ ఉంది కదా, ఈ నెక్ కూడా మనము చిన్నగా అట్లా చూసుకోవాలి. మెజర్ ఓకే దానికోసమని మనం చూసుకునే దానికోసమని అలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఎంత వచ్చింది సంఖ చూడండి, 6 ఒక గీత వచ్చింది సంఖ. ఇప్పుడు ఈడ 6 పావు కదా, 6.25 కదా, 6.25కు ఒక గీత గీసుకోండి. ఇలా స్ట్రైట్ గీత గీసుకోండి. ఈడ 6, ఈడ 6 ఒక గీత కదా, ఈడ గీసుకోండి. అప్పుడు మనకు మీకు తెలియడం కోసమని నేను ఇలా గీస్తున్నాను నేను. ఇప్పుడు ఈడ 1 ఇంచు ఉంటుంది, ఈడ 1 ఇంచు ఉంటుంది. ఈడ 2 ముక్కాలు ఉంది, కానీ మనము కుట్ల లేక పెట్టుకోవాలి కాబట్టి 2.5 పెట్టుకున్నాను. అప్పుడు ఈడ కుట్ల లేకపోతే సరిపోతుంది, 2 ముక్కాలు వస్తుంది అనమాట. ఈడ కుట్ల లేక వదిలేసినాం కదా, 2.5 పెట్టుకున్నాను.